Welcome to AmmaVanta అండి. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే కొత్తిమీర పచ్చడి అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది కొత్తిమీర అండి. దీన్ని ఏంటంటే వాష్ చేసి చాప్ చేసేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసాం అనమాట. సో ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టేస్తే ఇలా వచ్చేస్తుంది. ఒకవేళ లేదు నిలవ ఉండాలి అంటే బాగా ఆరబెట్టుకోవాలి. ఒకవేళ లేదనుకుంటే కనుక అలా కొంచెం లైట్గా తడిగా ఉన్నా పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి చింతపండు పులుసు అండి. ఆవపిండి, మెంతిపిండి. అంటే ఇప్పుడు ఈ మెంతుల్ని డ్రై రోస్ట్ ఖాళీ మూకుడులో వేడి చేసుకుని వేగించి పొడి చేస్తాం అనమాట. నెక్స్ట్ తాలింపు గింజలు అంటే మినపప్పు, ఆవాలు, జీలకర్ర. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు, సరిపడినంత కారం. నెక్స్ట్ వచ్చేసరికి పచ్చెనగపప్పు అండి తాలింపులోకి, కరివేపాకు, సాల్ట్. సో ఇవన్నీ కూడా మనకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్. ఒక్క ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతుందండి. ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. జస్ట్ డ్రై డ్రై రోస్ట్ చేసుకుంటామే మెంతులు. చూపిస్తాను చూడండి. సో ఇలాగ ప్యాన్లో మెంతులు వేసుకున్నాము. మెంతులు వేసుకుని ఖాళీ మూకిళ్ళలో జస్ట్ ఇలా తిప్పుకోవాలండి. ఒక్క వన్ మినిట్ అలా కొంచెం తిప్పితే ఇందులోంచి ఒక మంచి మెంతులు వేగించినటువంటి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఆ అరోమా వచ్చిన తర్వాత కట్టేసుకుంటామేనండి. ఆ వాసన వచ్చిన తర్వాత కట్టేసుకుంటామే. లేదా మీకు కలర్ చేంజ్ కూడా తెలిసిపోతుంది. కొంచెం ఎల్లో నుంచి కొంచెం రెడిష్ కింద అవుతుంది. ఆ స్టేజ్లోనైనా సరే మీరు కట్టేసుకోవచ్చు. పికిల్ మర్చి కొంచెం ఆయిల్ పడుతుందండి, పికిల్ కదా. సో ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు కొత్తిమీర, సో ఇలాగా కొంచెం మగ్గాలన్నమాట. కొత్తిమీర మంచి స్మెల్ వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో దీంట్లో కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేసేస్తే ఏ ఆకుకూరైనా సరే త్వరగా మగ్గిపోతుంది. ఆకుకూరైనా వెజిటేబుల్ అయినా సాల్ట్ వేయంగానే అందులో ఉండేటటువంటి వాటర్ బయటకు వచ్చేస్తుంది కదా, త్వరగా కుక్ అయిపోతుంది. సో ఇదనమాట అండి మెంతులు ఆడించిన ఆడినటువంటి పేస్ట్. అంటే ఇందాక అది ఆవు పిండి పచ్చిగా ఉన్నది కదా, మళ్ళీ వేగిస్తే బాగోదని చెప్పి కొంచెం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు కూడా వేగించి ఇలా పౌడర్ చేసుకున్నాను. ఇది చాలా చిన్న మిక్సీ జార్ అండి. ఇది వన్ ట్వంటీ రూపీస్ అంత ఉంటుంది. ఏ మిక్సీ కన్నా పడుతుంది. ఇలా చిన్న చిన్న అట్లు తక్కువ క్వాంటిటీలో మనం ప్రిపేర్ చేసుకుంటానికి చాలా ఉపయోగపడుతుందండి. సో మీకు తెలియని వాళ్ళకి చెప్తున్నాను, చిన్ని జార్ అనమాట ఇది, జార్ ఇది. సో ఇప్పుడు ఒక్కొక్కటి ఇందులో ఏగిపోయింది అనమాట. ఈ ఏగిపోయిన దాంట్లో మెంతిపిండి, అదే మెంతులు ఆవాలు పిండి అండి ఇది. మెంతులు ఆవాలు పిండి, కారం, చింతపండు పులుసు, మెంతులు, ఆవాలు, జీల ఆవపిండి, మెంతిపిండి, కారము, చింతపండు పులుసు అన్నీ వేసేసామండి. ఇప్పుడు ఇందులో చూడండి ఎంత రెడిష్గా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలాగ మొత్తం అన్నీ కలిపేసుకోవాలండి. చాలా మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందండి ఆవపిండి మెంతిపిండి వేసేసరికి. ఇందులో కుక్ అవుతుందండి. ఈలోపు తాలింపు పెట్టేసుకుందాం. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. నెక్స్ట్ ఇందులో కంపల్సరీ ఇందాక నేను చెప్పడం మర్చిపోయానండి, ఇంగువ, వెల్లుల్లిపాయలు, రెండు ఎండుమిరపకాయ ముక్కలు తాలింపులో వేసుకుంటాం కదండి, అలా వేసేసాము. తాలింపు వేగిపోయాక కరివేపాకు వేసేసి ఇది తీసుకువెళ్ళి ముందున్న పచ్చడి కలిపేయడమేనండి. ఇలా వాటర్లో ఆయిల్ ఇలా బయటకు వచ్చేస్తుందండి. ఇలా వచ్చింది అంటే కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఆ తాలింపుని తీసుకొచ్చి ఇందులో కలిపేయడమే. ఎక్స్ట్రాడినరీగా చాలా రుచిగా ఉంటుందండి. కంపల్సరీగా టేస్ట్ చేయండి. ఇది ఫైనల్ అవుట్పుట్ అండి. ఎంకరేజ్ our channel AmmaVanta.